శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. భువన విన్యాసం. నైమిశారణ్యానికి చెందిన ఆ మునుల పూర్వోక్త విధంగా చెప్పబడిన వారై తర్వాత భూమి మొదలగు లోక వివరాలను గురించి ఆ సూతుని నీ చేత మంగళకరమైన స్వయంభువమును సంబంధించిన సృష్టి క్రమం చెప్పబడినది. ఇప్పుడు మేము ఈ మూడు లోకముల మండల వివరాలు వినగోరుచున్నాము. ఎన్ని సముద్రాలు, ద్వీపాలు, వర్షాలు, పర్వతాలు, వనములు, నదులు ఉన్నవో, సూర్యుడు ఇతర గ్రహముల యొక్క స్థితి ఎట్టిదో, ఈ సమస్త సృష్టి దేని ఆధారంగా జరుగుచున్నదో, ఈ భూమి పూర్వం ఎవరికి సంబంధించి ఉన్నదో ఆ రాజుల యొక్క వృత్తాంతం సంగ్రహంగా మాకు తెలుపుము అని మరలా ప్రశ్నించిరి. శుద్ధాంతఃకరుండై సూతుడు వారితో, దేవతలకందరికీ ప్రభువైన సర్వసమర్థుడైన శ్రీ విష్ణువుకు నమస్కరించి ఆయన చేత చెప్పబడిన దాన్ని మీకు వివరింతును. స్వయంభువ మనువుకు పూర్వం చెప్పబడిన ప్రియవ్రతుడైన కుమారునికి ప్రజాపతితో సమానులైన 10 మంది పుత్రులు జన్మించిరి. అగ్నిధ్రుడు, అగ్నిబాహువు, వపుష్మంతుడు, గొప్ప పరాక్రమం కలవాడు, ధర్మస్వభావులు, దానగుణం కలవారు, అన్ని ప్రాణుల యందు దయగలవారు, మేధ, అగ్ని, బాహువు, పుత్రుడు అనవార్ల ముగ్గురు యోగమునందు ఆసక్తి కలవారు, పూర్వజన్మ స్మృతి కలవారు, మహాత్ములు అయినందున రాజ్యం నందు కోరికను వదిలిపెట్టిరి. ప్రియవ్రతుడు మిగిలిన తన 7 కుమారులను 7 ద్వీపముల యందు రాజ్యాభిషిక్తులను గావించెను. అతడు అగ్నిధ్రుడను కుమారుని జంబూద్వీపానికి అధిపతిగా చేసెను. మేధాతిథి అను పుత్రుడు అతనిచే ప్లక్షద్వీపానికి ప్రభువు చేయబడెను. వపుష్మంతుడను కుమారుని శాల్మలి ద్వీపానికి ప్రభువుగా అభిషేకం జరిపెను. ప్రియవ్రతుడు కుశద్వీపానికి జ్యోతిష్మంతుని రాజుగా చేసెను. ద్యుతిమంతుడను పుత్రునికి క్రౌంచ ద్వీపాధిపత్యం మొసగెను. ఆ రాజు హవ్యుడన పుత్రుని శాకద్వీపానికి ప్రభువుగా అభిషేకించెను. సవనుడని పేరుగల కుమారుని పుష్కర ద్వీపమునకు అధిపతి గావించెను. పుష్కర ద్వీపాధిపతి అగు సవనుని వలన మహాతీతుడు, ధాతకి అను ఇద్దరు కుమారులు కలిగిరి. ఆ ఇరువురు పుత్రవంతులలో శ్రేష్ఠులైన వారుగా ఉండిరి. ఆ మహాతీతుని పేరుతో మహావీతమను వర్షం ప్రసిద్ధమైంది. ధాతకి అని వాని పేరు ధాతకీ ఖండం పిలువబడుచున్నది. శాకద్వీపానికి ప్రభువైన హవ్యునికి కుమారులు కలిగిరి. జలధుడు, ముకారుడు, సుకుమారుడు, మణీచకుడు, కుశోత్తరుడు, మోదాకి మరియు మహాద్రుముడు అని పేర్లు గలవారు ఏడుగురు. మొదటివాడైన జలధుని యొక్క పేరుతో జలద వర్షం వ్యవహరించబడుతున్నది. కుమారుని పేరుతో కౌమార వర్షం, సుకుమారుని సంబంధంతో సుకుమారక వర్షం, నాలుగవది మణీచక వర్షం, ఐదవది కుశోత్తర వర్షం క్రమంగా వారి పేర్లతో ఏర్పడినవి. ఆరవ ఏడవ కుమారుల పేర్ల మీదుగా మోదాకం, మహాద్రుమం అను వర్షాలు ప్రసిద్ధములైనవి.
క్రౌంచ ద్వీపాధిపతి అయిన ద్యుతిమంతునికి కూడా పుత్రులు కలిగిరి. వారిలో మొదటివాడు కుశలుడు, రెండవ వాడు మనోహరుడు, మూడవ వాడు ఉష్ణుడు, నాలుగవ వాడు పీవరుడు, అంధకారుడు. ముని దుందుభి అను పై నలుగురితో కలిపి మొత్తం ఏడుగురు. వారి పేర్లు అనుసరించి ఆయా దేశాలు క్రౌంచద్వీపం ఆశ్రయించి శుభకరములుగా ఉన్నవి. కుశద్వీపంలో జ్యోతిష్మంతునికి గొప్ప పరాక్రమం గల ఏడుగురు కుమారులుండిరి. ఉద్భేదుడు, వేణుమంతుడు, అశ్వరథుడు, లంబనుడు, ధృతి, ప్రభాకరుడు, కపిలుడు అని వారి పేర్లు. వారి వేరి పేర్ల సంజ్ఞలతో ఇక్కడ 7 వర్షములు ఏర్పడినవి. అదేవిధంగా ఇతర ద్వీపాలలో కూడా ఇదే విధానంగా పేర్లు కల్పించబడినవి. శాల్మలి ద్వీపపు అధిపతి అయిన వపుష్మంతునికి శ్వేతుడు, హరితుడు, జీమూతుడు, రోహితుడు, వైద్యుతుడు, మానసుడు, సుప్రభుడు అని పేర్లు గల ఏడుగురు కుమారులు కలిగిరి. ప్లక్షద్వీపానికి ప్రభువైన మేధాతిథికి కుమారులు కలిగిరి. వారిలో పెద్దవాడు శాంతమయుడు, శిశిరుడు, సుఖోదయుడు, ఆనందుడు, శివుడు, క్షేమకుడు, ధ్రువుడు అని ఆ ఇతర కుమారుల పేర్లు. ప్లక్షద్వీపం మొదలగు వానియందు శాఖద్వీప సమీప దేశములందు కూడా ఈ రీతిగానే గ్రహించాలి. వర్షముల యొక్క విభాగం చేత తమ ధర్మము ముక్తిహేతువుగా చెప్పబడింది. జంబూ ద్వీపాధిపతికి కూడా గొప్ప బలం కల కుమారులుండిరి. ఆ ద్వీపాధిపతి అగ్నిధ్రుడు. మహామునులారా, అతని పుత్రుల పేర్లు వినుడు. వారు నాభి, కింపురుషుడు, హరి, ఇలావృతుడు, రమ్యుడు, హిరణ్యంతుడు, కురువు, భద్రాశ్వుడు, కేతుమాలకుడు అనడం వారి పేర్లు. జంబూ ద్వీపాధిపతి యగు అగ్నిధ్ర మహారాజు గొప్ప బుద్ధిబలం కలవాడు. అతడు తన ద్వీప భాగమును 9 భాగములుగా విభజించి తన కుమారులకు న్యాయానుసారంగా పంచి ఇచ్చెను. నాభి అను కుమారునికి హిమమను పేరుగల దక్షిణ వర్షం అప్పగించెను. తర్వాత హేమకూటమను వర్షమును కింపురుషునికి అర్పించెను. మూడవదైన నైషధ వర్షాన్ని హరి అను పుత్రునికి ఇచ్చెను. ఇలావృతుడను కుమారునికి మేరు మధ్య భాగమైన ఇలావృత వర్షం ఒసగెను. రమ్యుడను వానికి నీలాద్రికాశ్రయభూతమైన వర్షమును అప్పగించెను. శ్వేతమను పేరుగల ఉత్తరపు వర్షమును తండ్రి హిరణ్వంతునికి ఇచ్చెను. శృంగపర్వతానికి ఉత్తరంగా ఉన్న వర్షమును కురువునికిచ్చెను. మేరు పర్వతానికి తూర్పు దిక్కున గల వర్షమును భద్రాసురుని కుమారునికి ఇచ్చెను. గంధమాదన వర్షమును కేతుమాలునికి అప్పగించెను. ఆ ప్రభువు ఈ వర్షముల యందు తన కుమారులను పూర్వం చెప్పిన విధంగా పట్టాభిషిక్తులను గావించెను. తర్వాత ప్రపంచం సారహీనమని గుర్తించి తపస్సు చేయుటకు అడవికి వెళ్ళెను. ఋషభుని వలన భరతుడను వాడు 100 కుమారులలో అగ్రజుడుగా వీరుడుగా జన్మించెను. ఆ ఋషభుడు తన కుమారుడైన భరతుని రాజ్యాభిషిక్తుని చేసి వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళి శాస్త్రవిధి ప్రకారం తపస్సు చేసెను. తపస్సు చేత ఆకర్షించబడిన అతడు జ్ఞానయోగమందు శ్రద్ధ కలవాడై మహాపాశుపతుడుగా మారెను. ఆ భరతునికి మిక్కిలి ధర్మాత్ముడగు సుమతి అనవాడు కుమారుడుగా పుట్టెను. సుమతి వల్ల తైజసుడని వాడు, అతని వల్ల గొప్ప తేజస్సు గల ఇంద్రద్యుమ్నుడు, అతని వల్ల పరమేష్టి అనువాడు, అతనికి ప్రతీహారుడు పుత్రులుగా జన్మించిరి. ఆ ప్రతీహారునికి కుమారుడుగా ప్రతిహర్త అని ప్రఖ్యాతుడైన వాడు జన్మించరు. అతనికి భవుడని పుత్రుడు, అతని వల్ల ఉద్గీతుడు, ఉద్గీతునికి ప్రస్తావి అను ఆత్మజుడు కలిగెను.
ప్రస్తావికి పృథుడు, అతనికి నక్తుడు, నక్తునికి గయుడు, ఆ గయునికి నరుడు, అతనికి విరాట్టు అనువాడు క్రమంగా పుత్రుడుగా జన్మించిరి. ఆ విరాట్టుకు గొప్ప పరాక్రమం కల పుత్రుడు ధీమంతుడని వాడు జన్మించెను. ఆ ధీమంతునికి రౌవనుడను కుమారుడు కలిగెను. ఆ రౌవనునకు త్వష్టయను కుమారుడు, అతని వల్ల విరజుడు, వానికి రజస్సు, రజస్సుకు శతజిత్తు, అతనికి రథజిత్తు అనువాడు, అతనికి నూరుగురు పుత్రులు కలిగిరి. వారిలో ముఖ్యుడు బలవంతుడు విశ్వజ్యోతి పేర్కొనబడిన వారు. అతడు బ్రహ్మదేవుని ఆరాధించి క్షేమకుడు అనబడు ధర్మజ్ఞుడైన కుమారుని పొందెను. అతడు గొప్ప భుజబలం కలవాడు, శత్రువులను నిర్జించిన వాడు అయ్యను. వీరందరూ పూర్వకాలపు రాజులు, గొప్ప ఆత్మబలం పరాక్రమం కలవారు. వీరి వంశం నందు జన్మించిన వారి చేత పూర్వకాలమున ఈ భూమి పరిపాలించబడినది. ఓం శాంతి శాంతి శాంతి.